నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్య అంశాలు.
హనుమకొండ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ స్నేహ శబరీష్ అధ్యక్షతన జనవరి నెల 13వ తేదీ నుంచి జరగబోయే ఐనవోలు మల్లికార్జున స్వామి బ్రహ్మోత్సవాల సందర్భంగా నిర్వహించిన జాతర సమీక్ష సమావేశంలో అటవీ, పర్యావరణ, దేవాదాయ, ధర్మాదాయ శాఖల మంత్రి కొండా సురేఖతో కలిసి పాల్గొని జాతరలో పటిష్ట ఏర్పాట్లపై అధికారులతో సమీక్షిస్తున్న వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే, విశ్రాంత ఐపీఎస్ అధికారి కేఆర్ నాగరాజు పాల్గొన్నారు.
చేసుకుని what is the short falls ఉన్నాయో చూసుకున్నాం. అలాగే ఇప్పుడు మన మంత్రివర్గం కొన్ని సూచనలు చేశారు. తప్పనిసరిగా ఆ సూచనల ప్రకారంగా every department should be do hard work for the time of ఈ టెంపుల్ ఏదైతే ఉందో దానికి అందరూ కూడా ప్రత్యేక శ్రద్ధతో చేయాలి. అలాగే ప్రతి డిపార్ట్మెంట్ కూడా వైటల్ రోల్ ఉంటుంది. మీరందరూ సమన్వయంతో చేస్తున్న సక్సెస్ వస్తే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈగోస్ పోకుండా ఒకరినొకరు సమన్వయపరచుకుని చేయాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా. అలాగే మా దగ్గర కమిటీ ఉన్నది, మన కమిటీని కూడా మేము డివైడ్ చేసి ఒక్కొక్కరికి బాధ్యత అప్పచెప్పాము. మన కమిటీలో మహిళలు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఎస్పెషల్లీ ఫర్ మహిళలకు ప్రత్యేకంగా వాళ్ళు చేయడం జరిగింది. తర్వాత బస్ స్టాండ్ కాడ ఎవరు ఉండాలి, పోలీస్ శాఖతో ఎవరు ఉండాలి, చైర్మన్ ఏం చేయాలి, అందరికీ నేను వర్క్ డివిజన్ ఇచ్చాను. లాస్ట్ టైం కూడా చాలా చక్కగా సమన్వయంతో టెంపుల్ ప్రోగ్రామ్ సక్సెస్ అయిందాక ఇప్పుడు కూడా మీకు మంచి పేరు వచ్చే విధంగా మీరు ఒక చక్కటి మాట చెప్పిన వాళ్ళకి ఇన్సెంటివ్స్ మంచి ప్రోత్సాహకాలు ఇస్తారు కాబట్టి అందరూ కూడా డెఫినెట్లీ వాళ్ళు మంచి ఎఫిషియన్సీ చేస్తారని భావిస్తున్నా. ఈ ప్రభుత్వానికి రావాల్సిన మంచి పేరు, ఎందుకంటే మన ముఖ్యమంత్రి గారు ఎక్కడైతే అభివృద్ధి జరుగుతుందో అక్కడ తప్పనిసరిగా పెట్టుబడులు వస్తుంది. మన సంస్కృతిని ఇంకా ముందుకు తీసుకుపోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. కాబట్టి మా ఉత్సవ కమిటీని కూడా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, తప్పనిసరిగా మీరు మేడం చెప్పినట్టు, మినిస్టర్ మేడం చెప్పినట్టు అందరూ కూడా పనిచేయాలి.
ఏడున్నాడు చూడు. నాగరాజు గీడ మాట్లాడుతున్నాడు, నువ్వే మాట్లాడుతున్నా.
అలాగే అక్కడ లాస్ట్ పోయిన ఇయర్లో నేను 2 కోట్లు అడిగాను, మీ దగ్గర పెండింగ్ ఉన్నది, నాకు ఇవ్వలేదు.
అవుతుంది.
అది ఒకటి మీరు శాంక్షన్ చేస్తే తప్పనిసరిగా ఇంకా ముందుకు డెవలప్ చేసే విధంగా పోదాం. తర్వాత ఇంకేమైనా షార్ట్ ఫాల్స్ ఉన్నా కూడా నా దృష్టికి తీసుకొస్తే ఈలోగా నేను మేడంతో మాట్లాడి కోఆర్డినేట్ చేసి కలెక్టర్ గారితో కానీ మనకి ఇంకేమైనా అవసరం ఉన్నా కూడా పూర్తి చేద్దాం. ముఖ్యంగా పోలీసు శాఖ వాళ్ళు దీన్ని అందరినీ కలుపుకొని పోవాల్సిన బాధ్యత మీ పైన ఉంటుంది కాబట్టి పోలీస్ శాఖ చాలా వారి ప్రధాన పాత్ర ఉంటుంది కాబట్టి జిల్లా ఎస్పీ గారిని కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ఎప్పటికప్పుడు వారికి తగిన సూచనలు ఇచ్చి చేయవలసిన పని మీ పైన ఉంటుంది కాబట్టి ఏ ఒక్క డిపార్ట్మెంట్ కూడా చిన్న మిస్టేక్ జరిగినా అది అందరికీ వస్తే వర్తిస్తుంది కాబట్టి ఎవరు కూడా నెగ్లిజెన్సీ చేయకుండా చేయవలసిందని, అలాగే ఈరోజు వచ్చిన అన్ని శాఖల అధికారులందరికీ కూడా మరియు మేడం గారికి, కలెక్టర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. Thank you.